స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆమోదించాలని డిమాండ్ చేస్తూ బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహిస్తున్నారు. ఇటు వికారాబాద్ జిల్లాల్లోనూ సంపూర్ణంగా మద్దతు కొనసాగుతుంది. బీసీ నేతల పిలుపు మేరకు వికారాబాద్ డిపో నుంచి ఆర్టీసీ బస్సులు బయటకు కదలడం లేదు. ప్రయాణికులైతే తీవ్ర ఇబ్బందులైతే పడుతున్నారు. బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. బీసీ రిజర్వేషన్ల డిమాండ్తో జరుగుతున్న ఈ బంద్ కు జిల్లాలోని అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపాయి. వాణిజ్య విద్యా సంస్థల మూసివేత బంద్ కు మద్దతుగా వ్యాపార వాణిజ్య సంస్థలు మూసివేశారు. అలాగే విద్యా సంస్థల యాజమాన్యాలు సైతం విద్యార్థులకు సెలవులు ప్రకటించాయి. బంద్ ను శాంతియుతంగా నిర్వహించాలని తెలిపారు.